క్వశ్చన్, భారతీయ భాషలన్నింటిలో అంతర్వాహినులుగా భాషా సామ్యతతో పాటు గోచరించేది ఏది? ఫస్ట్ వన్ భావైక్యత, సెకండ్ వన్ అక్షరైక్యత, థర్డ్ వన్ రూపైక్యత, ఫోర్త్ వన్ వస్త్వైక్యత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఫస్ట్ వన్ భావైక్యత. భారతీయ భాషలన్నింటిలో కూడా అంతర్వాహినులుగా భాషా సామ్యతతో పాటు గోచరించేది భావైక్యత. నెక్స్ట్ క్వశ్చన్, భాష వివిధ భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ అని అభిప్రాయపడింది ఎవరు? First one Hackett, second one Bloom, third one Skinner, fourth one Pavlov. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, హాకెట్. సో నెక్స్ట్ క్వశ్చన్, వర్గాక్షరాలు ఊష్మాలకు మధ్యగా పలికే యా రా లా వా అను అక్షరాలను వ్యాకరణ పరిభాషలో ఫస్ట్ వన్ సరళాలు అంటారు, సెకండ్ వన్ పరుషాలు అంటారు, థర్డ్ వన్ ఓష్ట్యాలు అంటారు, ఫోర్త్ వన్ అంతస్థాలు అంటారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ని ఆల్రెడీ అప్లోడ్ చేశాను, చాలా వరకు చూడండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. అంతస్థాలు, యారా లావా అను అక్షరాలను వ్యాకరణ పరిభాషలో అంతస్థాలు అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన విద్యా కమిషన్ ఆ ప్రతిపాదనను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆమోదించిన జాతీయ సంస్థ ఏది? ఫస్ట్ వన్ రాధాకృష్ణన్ కమిషన్ కేంద్రీయ విద్యాలయ సంస్థ, సెకండ్ వన్ మొదలియార్ కమిషన్ కేంద్రీయ విద్యా board, third one Kothari commission జాతీయ విద్యా పరిశోధనా శిక్షణా సంస్థ, ఫోర్త్ వన్ కొఠారీ కమిషన్ ఉపాధ్యాయ విద్యా బోర్డు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారా మరి? Third one is the right answer అండి, కొఠారీ కమిషన్ జాతీయ విద్యా పరిశోధన శిక్షణా సంస్థ. మన త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన విద్యా కమిషన్ ఆ ప్రతిపాదనను పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆమోదించిన జాతీయ సంస్థ కూడా మనకి కొఠారీ కమిషన్ జాతీయ విద్యా పరిశోధన శిక్షణా సంస్థ. అంటే త్రిభాషా సూత్రాన్ని ప్రతిపాదించిన కమిషన్ కొఠారీ కమిషన్, అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆమోదించిన జాతీయ సంస్థ జాతీయ విద్యా ప్రణాళిక పరిశోధన శిక్షణా సంస్థ. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, శిశువు తన సౌందర్య దృష్టిని, అభిప్రాయాన్ని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగించే లేదా ఉపయోగపడే సహజ మాధ్యమం మాతృభాష అని అన్నవారు ఎవరు? First one Mahatma Gandhi, second one Vinoba Bhave, third one Zakir Hussain, fourth one Dayananda Saraswati. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
So first one is the right answer అండి. మహాత్మా గాంధీ గారు ఈ విధంగా అన్నారు. శిశువు తన సౌందర్య దృష్టిని, అభిప్రాయాన్ని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడే సహజ మాధ్యమం మాతృభాష. So next one next question, వచన కవితలో ఉండేది ఏది? ఫస్ట్ వన్ గమన వైవిధ్యము, సెకండ్ వన్ కఠిన నిబంధనలు, థర్డ్ వన్ రచయితకు స్వేచ్ఛ లేకపోవడం, ఫోర్త్ వన్ గత కాలానికి సంబంధించిన వాహనంగా ఉంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. గమన వైవిధ్యం. వచన కవితలో ఉండేది గమన వైవిధ్యము. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు సాహిత్యంలో స్వతంత్ర కావ్యాలు అందించిన ఘనత ఈ ప్రక్రియకు చెందుతుంది. ఫస్ట్ వన్ ప్రబంధం, సెకండ్ వన్ శతకం, థర్డ్ వన్ దండకం, ఫోర్త్ వన్ ద్విపద. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth one is the right answer అండి, ద్విపద. తెలుగు సాహిత్యంలో స్వతంత్ర కావ్యాలు అందించిన ఘనత ద్విపదకు చెందుతుంది, ద్విపదకు చెందుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భాష ఎలా ఉంది అని వివరించే శాస్త్రం ఏది? ఫస్ట్ వన్ వ్యాకరణ శాస్త్రము, సెకండ్ వన్ భాషా శాస్త్రము, థర్డ్ వన్ ఛంద శాస్త్రము, ఫోర్త్ వన్ అలంకార శాస్త్రము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer అండి, భాషా శాస్త్రము. భాష ఎలా ఉంది అని వివరించే శాస్త్రాన్ని మనం భాషా శాస్త్రం అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాసాన్ని ఏదేని ఒక చరిత్రాంశం అని నిర్వచించింది ఎవరు? ఫస్ట్ వన్ శబ్దార్థ చంద్రిక, సెకండ్ వన్ ఆంధ్ర వాచస్వత్వం, థర్డ్ వన్ భాషా సమితి విజ్ఞాన సరస్ విజ్ఞాన సరస్వం, ఫోర్త్ వన్ భాషా చరిత్ర చిలుకూరి నారాయణరావు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, ఆంధ్ర వాచస్వత్యం. ఆంధ్ర వాచస్వత్యం ఏదేని ఒక చరిత్రాంశం అని నిర్వచించింది ఆంధ్ర వాచస్వత్యం. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, భాషను పిల్లలు అధికంగా నేర్చుకునేది? ఫస్ట్ వన్ తల్లిదండ్రుల ద్వారా, సెకండ్ వన్ మిత్రుల ద్వారా, థర్డ్ వన్ సందర్భాల సృష్టి ద్వారా, ఫోర్త్ వన్ పాఠశాలకు వెళ్ళడం ద్వారా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, సందర్భాల సృష్టి ద్వారా. ఈ వీడియోస్ని మీరు ఏదైనా వర్క్ చేసుకుంటూ కూడా విన్నట్లయితే మీకు ఈ క్వశ్చన్స్కి ఆన్సర్లు అనేవి ఈజీగా మైండ్లో గుర్తుండిపోతాయి. ఒకటికి రెండు సార్లు వినండి, ఇవి ఇలా మీ మైండ్లో గుర్తుండిపోతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, మాగధి దీనికి చెందిన భాష? ఫస్ట్ వన్ సంస్కృతము, సెకండ్ వన్ ప్రాకృతము, థర్డ్ వన్ ద్రావిడము, ఫోర్త్ వన్ పారసీకము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, మాగధి అనేది ప్రాకృతమునకు చెందినటువంటి భాష. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు సాహిత్య విశేషాలను విద్యార్థులకు తెలియజేస్తూ జక్కన రచించిన కావ్యంగా దీన్ని పేర్కొంటారు. ఫస్ట్ వన్ ప్రభోవ చంద్రోదయం, సెకండ్ వన్ జైమిని భారతం, థర్డ్ వన్ విక్రమార్క చరిత్ర, ఫోర్త్ వన్ విపునారాయణ చరిత్ర. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా.
So third one is the right answer అండి. విక్రమార్క చరిత్ర. తెలుగు సాహిత్య విశేషాలను విద్యార్థులకు తెలియజేస్తూ జక్కన రచించిన కావ్యంగా విక్రమార్క చరిత్రను పేర్కొంటాము. నెక్స్ట్ క్వశ్చన్ అండి, మానవులు భాషను వర్తమాన సంఘటనలకే కాక భూత భవిష్యత్తుల గురించి కూడా మాట్లాడగలరు. ఇది ఫస్ట్ వన్ నిర్మాణ ద్వైత్య వైద్యం, సెకండ్ వన్ ఉత్పాదన శక్తి, థర్డ్ వన్ ప్రేరణ దూరత, ఫోర్త్ వన్ సాంస్కృతిక ప్రసరణ. ఫస్ట్ వన్ నిర్మాణ ద్వైవిధ్యం అండి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So third one is the right answer అండి. ప్రేరణ దూరత. మానవులు భాషను వర్తమాన సంఘటనలకే కాక భూత భవిష్యత్తుల గురించి కూడా మాట్లాడగలరు. దీన్నే మనం ప్రేరణ దూరత అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఆధునిక సాహిత్య ధోరణులను విద్యార్థులకు వివరిస్తూ ప్రతీకవాద ధోరణికి చెందిన కావ్యంగా దీనిని పేర్కొంటారు. ఫస్ట్ వన్ సినీవాలి, సెకండ్ వన్ చెవియకట్లు, థర్డ్ వన్ మాటల మూట, ఫోర్త్ వన్ హిత సూచని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. సినీవాలి. ఆధునిక సాహిత్య ధోరణులను విద్యార్థులకు వివరిస్తూ ప్రతీకవాద ధోరణికి చెందిన కావ్యంగా మనము సినీవాలిని పేర్కొంటాము. నెక్స్ట్ క్వశ్చన్, తరగతి గదిలో నాటక లక్షణాలను వివరిస్తున్నప్పుడు ఆ లక్షణాలను లక్షణసార సంగ్రహంలో వివరించిన కవిగా వీరిని పేర్కొంటారు. ఫస్ట్ వన్ చిత్రకవి పెద్దన, సెకండ్ వన్ అల్లసాని పెద్దన, third one Vinnakota Peddana, fourth one Lingamagunta Timmakavi. Lingamagunta Timmakavi. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి. చిత్రకవి పెద్దన. తరగతి గదిలో నాటక లక్షణాలను వివరిస్తున్నప్పుడు ఆ లక్షణాలను లక్షణ సార సంగ్రహంలో వివరించిన కవిగా లక్షణ సార సంగ్రహం ఎవరు రచించారు అంటే చిత్రకవి పెద్దన. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన యుగంలోని కావ్యావతారికల స్థానమునము ఆధునిక యుగంలో ఆక్రమించినది అంటూ నీవు తరగతిలో పేర్కొనున్నది. ఫస్ట్ వన్ పీఠిక, సెకండ్ వన్ వ్యాఖ్యానము, థర్డ్ వన్ విమర్శ, ఫోర్త్ వన్ కావ్య లక్షణ వివేచన. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. పీఠిక అండి. First one is the right answer. ప్రాచీన యుగంలో కావ్యావతారికల స్థానమును ఆధునిక యుగంలో ఆక్రమించిందంటూ మనం స్టార్ట్ చేస్తాం కదా, సో దాన్ని మనము పీఠిక అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, భాషను జనసామాన్యం భావించే తీరు. ఫస్ట్ వన్ భావ ప్రకటన ప్రకటన సాధనం, సెకండ్ వన్ రసోదయ సాధనం, థర్డ్ వన్ నిరూపణ సాధనం, ఫోర్త్ వన్ అర్ధ సాధనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So first one is the right answer అండి, భావ ప్రకటన సాధనము. నెక్స్ట్ క్వశ్చన్, సమాజము, సంస్కృతి, భాష అనే మూడు. ఫస్ట్ వన్ విభిన్నాంశాలు, సెకండ్ వన్ సమానార్థబోధక అంశాలు, థర్డ్ వన్ అనాలోచనీయాలు, ఫోర్త్ వన్ పరస్పరాధారిత అంశాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So fourth one is the right answer అండి. పరస్పరాధారిత అంశాలు. సమాజము, సంస్కృతి, భాష అనే ఈ మూడు కూడా పరస్పరాధారిత అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక వ్యవస్థలను బట్టి భాష మారుతుందని, భాషకు వర్గస్వరూపం ఉంటుందని విశ్లేషణ చేసిన వారు ఎవరు? First one Chomsky, second one Bruner, third one Max Muller, fourth one Moore. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. మూర్ అనే ఒక శాస్త్రవేత్త ఈ విధంగా విశ్లేషణ చేశారు. ఏ విధంగా? సామాజిక వ్యవస్థలను బట్టి భాష మారుతుందని, భాషకు వర్గ స్వరూపం ఉంటుందని మూర్ అనే అతను విశ్లేషణ చేశారండి. సో నెక్స్ట్ క్వశ్చన్, పిల్లల్లో భావావగాహనకు భావావగాహనకు అంటే భావ అవగాహనకు భాషోత్పాదనకు మధ్య దాదాపుగా ఉండే వ్యవధి. ఫస్ట్ వన్ ఐదు నెలలు, సెకండ్ వన్ నెల మాత్రమే, థర్డ్ వన్ రెండు నెలలు, ఫోర్త్ వన్ రెండేళ్లు మాత్రమే. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer అండి. ఐదు నెలలు. పిల్లల్లో భావావగాహనకు అలాగే భాషోత్పాదనకు మధ్య దాదాపుగా ఉండే వ్యవధి కేవలం ఐదు నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, భాష మారుటకు కారణమైనది ఏది? ఫస్ట్ వన్ యాజమాన్య వ్యవస్థ, సెకండ్ వన్ ఆర్థిక వ్యవస్థ, థర్డ్ వన్ సాంఘిక వ్యవస్థ, ఫోర్త్ వన్ పాలనా వ్యవస్థ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. సాంఘిక వ్యవస్థ. భాష మారుటకు కారణమైనది సాంఘిక వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, భాష సమాజాన్ని ఫస్ట్ వన్ రక్షిస్తుంది, సెకండ్ వన్ శాసిస్తుంది, థర్డ్ వన్ మారుస్తుంది, ఫోర్త్ వన్ అధిక్షేపిస్తుంది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శాసిస్తుంది, second one is the right answer అండి. భాష అనేది సమాజాన్ని శాసిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏకనాయకాశ్రయమైనది ఏది? ఫస్ట్ వన్ ఇతిహాసము, సెకండ్ వన్ పురాణము, థర్డ్ వన్ ప్రబంధము, ఫోర్త్ వన్ యక్షగానము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. Fourth third one is the right answer అండి. ప్రబంధము. ఏకనాయకాశ్రయమైనది ప్రబంధము అని అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, గదబజాతి భాష ఈ కుటుంబానికి చెందినది. First one Indo European, second one Austro Asiatic, third one Sino Tibetan, fourth one Dravidian. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. ఆస్ట్రో ఏషియాటిక్. గదబజాతి భాష ఆస్ట్రో ఏషియాటిక్ కుటుంబానికి చెందినది. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి ప్రత్యయ పద నిరూపణమే భాష. దీనిలో ప్రకృతి అనేది ఫస్ట్ వన్ ప్రాతిపదక, సెకండ్ వన్ ప్రత్యయము, థర్డ్ వన్ వర్ణము, ఫోర్త్ వన్ సంధి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి, ప్రాతిపదక. సో నెక్స్ట్ క్వశ్చన్, భాషను కాలానుగుణంగా భావానుగుణంగా ఇతర దేశాల సంబంధం వలన నిత్య నూతనమైన మార్పులకు ఆహ్వానం పలకడమే. ఫస్ట్ వన్ వ్యవస్థీకృత, సెకండ్ వన్ సామాజికత, థర్డ్ వన్ అనుకరణ సాధ్యత, ఫోర్త్ వన్ పరిణామశీలత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So fourth one is the right answer అండి, పరిణామశీలత. భాషను కాలానుగుణంగా భావానుగుణంగా అలాగే ఇతర దేశాల సంబంధం వలన నిత్య నూతనమైన మార్పులకు ఆహ్వానం పలకడాన్ని మనము పరిణామశీలత అని అంటాము. సో నెక్స్ట్ క్వశ్చన్, స్వతంత్ర సాహిత్యం లేకపోవడం ఈ భాషా లక్షణం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ గ్రాంధిక భాష, సెకండ్ వన్ వ్యావహారిక భాష, థర్డ్ వన్ మాండలిక భాష, ఫోర్త్ వన్ ప్రామాణిక భాష. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, మాండలిక భాష. స్వతంత్ర సాహిత్యం లేకపోవడం మాండలిక భాష యొక్క లక్షణము. నెక్స్ట్ క్వశ్చన్, కనీస అభ్యసన స్థాయిలు అంటే కుదించిన తర్వాత కనీస అభ్యసన స్థాయిలో సామాన్యమైన విరామ చిహ్నాలను పాటిస్తూ ఉక్త లేఖనం తీసుకోవడం అనే ఉపసామర్థ్యాన్ని ఇలా సూచించారు. First one four point five point two, second one four point four point two, third one four point five point three, fourth one four point four point three. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి, ఫోర్ పాయింట్ ఫోర్ పాయింట్ టూ. కనీస అభ్యసన స్థాయిల్లో సామాన్యమైన విరామ చిహ్నాలను పాటిస్తూ ఉక్తలేఖనం తీసుకోవడం అనే ఉప సామర్థ్యాన్ని ఫోర్ పాయింట్ ఫోర్ పాయింట్ టూగా సూచించారు. నెక్స్ట్ క్వశ్చన్, కనీస అభ్యసన స్థాయిలో టూ పాయింట్ ఫైవ్ పాయింట్ త్రీని సూచించు ఉపసామర్థ్యం ఏది? ఫస్ట్ వన్ సామాన్య ప్రశ్నలకు పూర్తి సమాధానం ఇవ్వడము, సెకండ్ వన్ పరిచిత వస్తువులను చూసి వర్ణించడము, థర్డ్ వన్ సన్నివేశాలను సంఘటనలను వర్ణించడము, సామాన్య పరిచిత ఇతివృత్తాలను గురించి మాట్లాడడము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. యాక్చువల్లీ మీకు ఇవి అర్థం కాకపోతే మేడం గారు క్లాస్ చేయండి దీని మీదని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే డెఫినెట్లీ నేను క్లాస్ అనేది చేస్తాను friends. So third one is the right answer అండి. సన్నివేశాలను సంఘటనలను వర్ణించడం అనేది కనీస అభ్యసన స్థాయిలో టూ పాయింట్ ఫైవ్ పాయింట్ త్రీని సూచించే ఉపసామర్థ్యం. సో నెక్స్ట్ క్వశ్చన్, దేశభక్తి, త్యాగము, విశ్వమానవ సౌభ్రాతృత్వం వంటివి ప్రతిబింబించే విలువలు ఏవి? ఫస్ట్ వన్ వైయక్తిక విలువలు, సెకండ్ వన్ సామాజిక విలువలు, థర్డ్ వన్ సౌందర్యానుభవ విలువలు, ఫోర్త్ వన్ వృత్తి విలువలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
So second one is the right answer అండి. సామాజిక విలువలు, దేశభక్తి, త్యాగము, విశ్వమానవ సౌభ్రాతృత్వం వంటివి ప్రతిబింబించే విలువలు సామాజిక విలువలు. నెక్స్ట్ క్వశ్చన్, ఉద్దేశాలు గమ్యాల నుంచి ఆవిర్భవించి తరగతి బోధనకు మార్గదర్శకత్వాల నెరపి ఆయా పాఠ్యాంశాల ద్వారా విద్యార్థుల్లో ఆశిస్తున్న ప్రవర్తన మార్పుల్ని సూచించేవి. ఫస్ట్ వన్ స్పష్టీకరణలు, సెకండ్ వన్ లక్ష్యాలు, థర్డ్ వన్ ధ్యేయాలు, ఫోర్త్ వన్ సూక్ష్మ రూపాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి friends. So second one is the right answer అండి. లక్ష్యాలు, ఉద్దేశ్యాలు గమ్యాల నుంచి ఆవిర్భవించి తరగతి బోధనకు మార్గదర్శకత్వాలు నెరపి ఆయా పాఠ్యాంశాల ద్వారా విద్యార్థులు ఆశిస్తున్న ప్రవర్తనా మార్పుల్ని సూచించే వాటిని లక్ష్యాలు అంటాము. Next question.